నమస్కారమంటే ఇవాళ పదమూడవ అధ్యాయము కార్తీక పురాణంలో ఉపనయన విశేషము దీంట్లో ఈ అధ్యాయంలో మనము కన్యాదాన ఫలము తర్వాత ఉపనయన విశేషము గురించి కార్తీక మాసంలో ఎంత మహర్చమున్నదని తెలుసుకుంటామండి ముందుగా వశిష్ఠుడు తిరుగు చెప్పాను మిథిలాపతి కార్తీక మాసమునందు చేయదగిన ధర్మములు మా తండ్రి బ్రహ్మదేవుడు చెప్పినవి నీకు చెప్పుచున్నాను వినుము ఈ ధర్మములు ఆచరించినచో నరక భయము ఉండదు జనన మరణాది సంసార బంధాలు ఉండవు కార్తీక మాసములో కన్యాదానము పేద విప్రోత్తములకు ఉపనయాది సమస్త సంభారములు ఇచ్చినచో విశేష పుణ్యము కలుగును ఎందుచేతనగా ఉపనయనమనేది బ్రహ్మచారి చేసిన గాయత్రి జపము వలన ఈ ద్రవ్యములు ఇచ్చిన దాతకు పంచ మహాపాతకములు నశించును ఉపనయనమును మాఘ వైస్ వైశాఖ మాసములలో శ్రేష్టమందురు అందుచేత కార్తీక మాసములో విప్రభాలునికి ఉపనయనము చేయించుతునని వాగ్దానము చేసి తర్వాత ద ద్రవ్యము నియవలను వలన అనంత ఫలము కలుగును ఇతరుల ధనముతో తీర్థయాత్రలు పూజలు సంతర్పణలు చేసినచో ఆ ఫలము ద్రవ్యదాతకు చెందును బ్రాహ్మణ బాలునికి ఉపనయనమే కాదు పేదవారికి వివాహములు చేయించినను అనంతపుణ్యము కలుగును కార్తీక మాసములో కన్యాజానము చేసినచో తానే కాక తన పితృదేవతలను తరింపచేసిన వాడగును దీనికి ఒక ఉదాహరణముగా ఒక కథ ఉన్నది దానిని వినుము కన్యాదాన ఫలము సువీరుని కథ వంగదేశమునకు రాజు అయిన సువీరుడను వాడు తన దురాచారంలచే రాజ్యము పోగొట్టుకొని అడవుల పాలయ్యను అతని భార్య సౌందర్యమును సౌశీల్యము కలది వారు అడవిలో నర్మదే నర్మదా నది తీరమున్న పన్నసాలలో కాపురము చేయుచుండగా ఆమె గర్భవతి అయి ఓ చక్కని కుమార్తెను గనెను ఆమె పెరిగి ఎన్ ఎనిమిదేండ్ల వయసు గలదయ్యను ఒకనాడు ఒక మునికుమారుడు నర్మదా నది స్నానమునకు వచ్చి ఈ కన్యకు చూసి దీనిని నాకిచ్చి పెండ్లి చేయమని రాజును అడిగాను అంతత రాజు కోరినంత ధనచ్చినాచో ఈ కన్యను నీకిచ్చేదనని చెప్పాను మునికుమారుడు తాను చేసిన తపబలము చే రాజు అడిగిన ధనమును అతనికి ఇచ్చి రాజు ఆ కుమార్తె కుమార్తెను తనకిచ్చి పెళ్లి చేశాను కుమార్తె మునికుమారుతో వెళ్ళిపోయినది కన్యాశుల్కముగా వచ్చిన ధనముతో ఆ రాజు అడవిలోనే సర్వభోగములను అనుభవించుచుండెను ఇట్లుండగా రాజు భార్య మరలా గర్భవతి అయి ఇంకొక ఆడపిల్లను కనెను అది చూచి రాజు బ్రహ్మాండపడి నేను చాలా అదృష్టవంతును మరలా నాకు కూతురు పుట్టిన దీనిని ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి చాలా ధనము సంపాదించవచ్చును అనుకొనెను ఒకనాడొక యతీశ్వరుడు నర్మదా నది స్నానమునకు వచ్చి రాజును చూచి నీవెవ్వడం ఈ అడవిలో ఎందుకు ఉన్నావు అని అడుగగా ఇతడు నాకు రాజ్యము పోయినది నాకొక కూతురు పుట్టినది దానిని సమృద్ధిగా ధనము ఇచ్చిన ఒక బ్రాహ్మణ ఇచ్చి పెళ్లి చేసి ఆ ధనముతో సుఖముగా బ్రతుకుచున్నాను ఇంకేమి చెప్పొందవు అని అడిగను యతీంద్రుడు రాజా కన్యాశుల్కముతో బ్రతుకుచున్నానని గొప్పగా చెప్పుకొనుచున్నావు అదంత దోషమో నీకు తెలియనా నరకములో అసీపత్ర వనమని ఒకటి ఉన్నది దానిలో నిన్ను యమదూతలు పడవేసి బాధింతురు అంతేకాదు కన్యాశుల్క ధనముతో నీ పితృదేవతలను అర్పించినచో వారు నీకు జన్మ జన్మలయందు పుత్ర సంతానము లేకుండా శపించదురు కన్యా విక్రయం కన్యా విక్రయమునకు ప్రాయచితము లేదు ఇప్పటికి రెండవ కుమార్తెనైనను కార్తీక శుద్ధ విదయనాటి మూర్తములలో మంచి వరుణికి చూచి సాలంకృత కన్యాదానము చేయుము కార్తీక మాసములో కన్యాదానము చేసినచో గంగానది సర్వ తీర్థములలో స్నానము చేసిన పుణ్యము అశ్వమీద యా అశ్వమీద యాగములు చేసిన పుణ్యము కలుగునని చెప్పగా విని నీచబుద్ధి గల ఆ మూర్ఖరాజు పరిహాసముగా నా రెండవకు మాతను ఎవడు ఎక్కువ ధనమిచ్చునో వానికే ఇచ్చి పెళ్లి చేసేదను పొమ్ము నీ పని చూసుకొనుము అని తిరస్కరించను కొంతకాలముకు ఆ రాజు మరణించను యమదూతలు అతనిని యమలోకమునకు కొనిపోయి చిత్ర విచిత్ర నరకములలో వేసి బాధించిరి వానినే కాక వాని ఏడు తరాల పూర్వములైన పిత్రులను కూడా నరకములలో పడవేసి బాధించిరి సువీరుని వంశమున్ వాడే సుతకీర్తి అని ఒకడు కలడు అతడు నూరు యజ్ఞములు చేసి ధర్మపరములై రాజ్యపాలన చేశను మరణాంతరము సర్వ స్వర్గము నుండి సుఖపడవలన అతడు సువీరుని పాపకృత్యముచే నరకమునకు పోయి యర్మధర్మరాజును చూచి నేను పాపములేమీయూ చేయలేదు కదా పుణ్యములే చేసిన నాకు ఈ నరక వివాహమేలా కలిగినది అని అడగగా ఆ యముడు రాజా నీ వంశములో పుట్టిన దురాచారుడైన సువీరుని వలన నీకి దుర్గతి కలిగినది అతడు కన్యా విక్రయము చేసి మహాపాస మహాపాపము చేసినాడు పుణ్యలోకములలో నివసించుచున్న వారిని పుత్రులు కూడా యమలోకమునకు తీసుకొనబడి వచ్చిరి అందుచేత నువ్వు కూడా ఇక్కడికి వచ్చావు అని చెప్పను అంతేకాదు ముందు ముందు వారు నీచ జన్మములై వెళ్తబోగుచున్నారు సువీరుని రెండవ కూతురు భూలోకములలో తల్లి వద్ద పెరుగుచున్నది నా అనుగ్రహముతో నీవు భూమి మీద నున్న వారి వెద్దకు పొమ్ము అక్కడ ధర్మవేత్తలైన మునులున్నారు వారి ఉపదేశములను పాటించి నీవే ఒక యోగ్యుడైన వరుణ్ణి చూసి కార్తీక మాసములలో ఆ కన్యను దానము చేయుము మీ వంశము వారికి ఈ నరకము నుండి విముక్తి కలుగును రాజా ఎవరికైనాను కూతురు లేనిచో దానమిచ్చు రాజా మరి మాట వినుము ఎవనికైనాను దానముచ్చుటకు కూతురు లేనప్పుడు ఒక పేద విప్రుని కుమార్తె పెండ్లికి ధనము నీయవలను అది కానిచో ఆడపిల్లలు లేనివాడు రెండవ పాడియావులనుచ్చి తన బంధువు పిల్లను తెచ్చుకొని కన్యాదానము చేయవలను ఇట్లు కార్తీక మాసమున కన్యాదానము చేసినతో అతని వంశమునందరి పిత్రులందరూ కూడా నరకము నుండి పుణ్యలోకమునకు బోగుదురు అని చెప్పగా విని శృతకీర్తి నర్మదా తీరమునకు వచ్చి యోగ్యుడైన ఒక వీరుని చూచి కార్తీక శుద్ధ విధియనాడు సువీరుని రెండవ మాతకు పెండ్లి నిశ్చయించి కన్యాదానము చేశాను అంతేకాక అతడు పది మంది కన్యలను గోవులనుచ్చి దత్తత తీసుకొని వారి వారికిని కూడా పది మంది బ్రహ్మచారులకిచ్చి వివాహము చేశను ఆ పుణ్యము చేత శృతకీర్తి సువీరులే కాక అతని పిత్రులు కూడా నరకము నుండి స్వర్గమునకు పోయి ఆనందించిరి కన్యా వివాహమునకు ధనము సహాయము చేయలేని వారు మధ్యవర్తులుగా ఉండి సంబంధములకు తెచ్చి పెండ్లి చేయుటకు సహకరించినను పుణ్యమే లభించును ఇన్ని పుణ్యకాలములు చేయుచు కార్తీక మాస వ్రతం ఆచరించువాడు విష్ణువుల లోకమును పొందును ఇది సత్యము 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 ఇట్లు వశిష్ట మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణ మండలి కార్తీక మహర్ష పారాయణ పద్మూడవ అధ్యాయము సంపూర్ణము